కనీవిని ఎరగినటువంటి వరద విజయవాడ మొత్తాన్ని కూడా ముంచెత్తి అనేక మంది ప్రాణాలు కోల్పోయి అనేక మంది నిరాశ్రులయ్యి ఆ నేలల్లోనే నానిపోయి వాళ్ళు ఆవేదన పడ్డటువంటి పరిస్థితి మొత్తం కూడా చూసాం. అధికార పార్టీగా ముఖ్యమంత్రి 74-75 సంవత్సరాల వయసులో ఉండి కూడా వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు ఆ నేలల్లోనే ఉండి అధికారుల్ని పరిగెత్తించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సహకారాలు వచ్చేటట్టు ఏ విధంగా చేశాడో కూడా మనం చూసాం. ఒక ప్రతిపక్ష నాయకుడికి ఎంతో కొంత బాధ్యత ఉంటుంది. అందులో జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రతిపక్ష హోదా కావాలని ఎంపర్లాడే వ్యక్తికి ప్రజల కోసం ఎక్కువ పనిచేయాలనేటువంటి బాధ్యత కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యతను మరిచి వరదని చంద్రబాబు నాయుడే ఆకాశం నుంచి దించాడని, లేకపోతే బుడమేరు నుంచి నదిలోకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి పోసాడని అబద్ధపు కథలు చెప్పుకుంటా ఆ రోజు డైవర్ట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. అది పోతే నిన్న ఇక్కడ నందిగామ సురేష్ ని పరామర్శించడానికి వచ్చి భవిష్యత్తులో కూడా నేను నేరాలు చేస్తున్నానని చెప్పేసి చెప్పడం అనేది విచిత్రంగా ఉంది. అంటే నేనేమంటానంటే 3 ఏళ్ల క్రితం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే 3 ఏళ్ల తర్వాత దాడి కాకుండా పోతుందా? దాడి చేసినటువంటి వాళ్ళు, దాడికి సూత్రధారులు నేరస్తులు కాకుండా పోతారా? ఆ రోజు అంత జరిగితే పోలీసులు ఎందుకు కేసులు పెట్టలేదు? అంతే, పోలీసులు కూడా జగన్కి తాబేదారులాగా పనిచేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడతాడు? ఇదే జైల్లో ఉంచుతాడంట. ఈ దుస్సాంప్రదాయాన్ని, ఈ పనికి మాలిన సాంప్రదాయాన్ని, ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా కాకుండా శత్రువులాగా చూసే సాంప్రదాయాన్ని, రాజకీయ పార్టీలో నేను తప్ప ఇంకొకరు ఉండకూడదని చంపే సాంప్రదాయాన్ని, వాళ్ళని చిత్రహింసలు చేసేటువంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది ఎవరు? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఈ నేర సాంప్రదాయాన్ని ఎవరన్నా తీసుకొచ్చారా? ఈ చట్ట ప్రకారం శిక్షించడం అనేది వాళ్ళకి మేము సాంప్రదాయాన్ని తీసుకొచ్చినట్టుగా ఇది చెబుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చెబుతా ఉన్నాడు. ఏమి అందరినీ జైల్లో పెడతాను, అందరినీ జైల్లో పెడతావా? ఎప్పుడు నువ్వు ముఖ్యమంత్రి ఎప్పుడు కావాలి? నువ్వు ముఖ్యమంత్రికి వస్తే ఆ రాజధానిలో ఉండవని, నువ్వు ముఖ్యమంత్రికి వస్తే నదులు ఉండవని, నువ్వు ముఖ్యమంత్రికి వస్తే నది మీద ఉన్న కాలువలు ఉండవని, నువ్వు ముఖ్యమంత్రికి వస్తే ప్రత్యర్థుల్ని చంపుతావని, నీకు సంబంధించిన ఎవరైతే పెద్దల సభలో చిన్నల సభలో ఉండేటువంటి నాయకులు చంపి డోర్ డెలివరీ చేస్తారని అందరికీ తెలుసు. ఇంకా కలలు కంటున్నావా ఏంటి?
అంటే మాణిక్యాలరావు గారు, ఓడలు బళ్ళు అవ్వచ్చు, బళ్ళు ఓడలు అవ్వచ్చు, ఏముంది 10 సంవత్సరాల తర్వాత అయినా మళ్ళీ ఆయనకు అవకాశం రావచ్చు, దాన్ని ఎవరు కాదనలేరు.
ఇదే నందిగామ సురేష్. నేనేమంటున్నానంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు వచ్చేమో కానీ ప్రజా చైతన్యం ఒకసారి నాయకులు చూసిన తర్వాత వామ్మో ఇలాంటి వాడు నాయకుడు. నేను ఇందాక ఆయన 2-3 సార్లు వాడాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ను పోటు పొడిచేది. నేనేమంటున్నా, వివేకానంద రెడ్డిని క్రూరంగా చెప్పారు. ఏ మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నానున్నటువంటి పార్టీలో ఏమన్నా ఉన్నాడా?
వాళ్ళ నాన్న ఆ సేవ చేసినటువంటి పార్టీలు ఏమైనా ఉన్నాడా? ఎందుకు లేడు? ఆ పార్టీ తిండేగా నచ్చింది, ఆ పార్టీ బట్టగా కట్టింది, ఆ పార్టీ ద్వారానే కదా నాయకుడు అయ్యింది.
అంటే అది వెన్నుపోటు అంటారా మీరు? అది వెన్నుపోటు అంటారా?
ఉన్నాడా? లేడు. మేము మా పార్టీని రక్షించుకున్నాం. మేము మీలా మీరు ప్రోత్సహించినటువంటి శిఖండిల ద్వారా శిఖండిల బారిన పడకుండా మేము మా పార్టీని రక్షించుకున్నాం. 40 ఏళ్ళ నుంచి అదే పార్టీలో ఉన్నాం. మీరున్నారా? ఎందుకు మాట్లాడతారు?
అంటే ఎవరు ప్రోత్సహించారు అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేరు కదా మాణిక్యాలరావు గారు.
ఎక్కడ లేడు?
ఇప్పుడు మీరు అన్నారు కదా మీరు ప్రోత్సహించినటువంటి శిఖండి నుంచి మా పార్టీని రక్షించుకున్నామని, అప్పుడు ఎవరున్నారు అంటే ఇప్పుడు మీరు
రాజశేఖర్ రెడ్డి అండి.
ఆయన ప్రోత్సహించాడండి చూడండి.
లక్ష్మీపార్వతిని ప్రోత్సహించింది ఎవడు? రాజశేఖర్ రెడ్డి కదా.
ఓకే.
రాజశేఖర్ రెడ్డి కొడుకు కదా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ లో పోటీ చేయలేదా? ఎంపీగా గెలవలేదా? వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉండలేదా? అసలు వీళ్ళ నేర చరిత్ర ఎవరికి తెలీదు?
అంటే లక్ష్మీ పార్వతి గారిని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రోత్సహించారంటారా?
వీళ్ళ నేర చరిత్ర 100% అది అందరికీ తెలిసిందే.
ఓకే
అందుకనే ఇప్పుడు కూడా కొనసాగిస్తా ఉన్నారు. ఎక్కడున్నామే ఇప్పుడు? ఎన్టీ రామారావు గారి కుటుంబం ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నిపోటుకు వచ్చేది ఇలా విష ప్రచారాన్ని నమ్మి ఉంటే కూడా వాళ్ళ కుటుంబం అంతా దూరం ఉండేది. కుటుంబం మొత్తం ఉమ్మడి కుటుంబం, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నా ఆప్యాయతల విషయంలో, బంధా విషయంలో కలిసి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పక్కన చెల్లెలు ఉందా? జగన్మోహన్ రెడ్డి పక్కన ఇంకొక చెల్లెలు ఉందా? జగన్మోహన్ రెడ్డి పక్కన వాళ్ళ తల్లి ఉందా? సిగ్గుండాల మాట్లాడటానికి. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి నేరస్తుల్ని ప్రోత్సహిస్తా ఉన్నాడు. భోషడికే అంట ఇందాకేదో చెప్పిందంట. ఎవరు చెప్పాడండి? భోషడికే అంటే అరే భోషడికే ఏంట్రా, అరే భోషడిగా పోరా, అరే భోషడిగా పనిచేయరని గ్రామాల్లో చాలా సాంప్రదాయంగా మాట్లాడతారు. అంటే అరే పనికి మాలినోడని మేము అర్థం చేసుకున్నాం.
ఓకే
ఏదన్నా డిక్షనరీలో ఉంటే పనికి మాలినోడని అర్థం చేసుకోవద్దు, మీరు కూడా మాట్లాడొద్దు అని చెప్పి చూపించండి. ఏ డిక్షనరీలో ఉందో నీకు నువ్వు ఆపాదించుకున్నావు. లంచ కొడుకా అన్నాడని ఎవరన్నారు? మేము ఇప్పటికి కూడా చెబుతున్నాం అది భోషడి కంటే పనికి మాలినోడా అని. జగన్మోహన్ రెడ్డి పనికి మాలినోడా అని మేము అన్నాం.
ఓకే.
ఎందుకంటే పనికొచ్చే పనులు చేయలేదు కాబట్టి మేము అన్నాం. అయితే ఒకవేళ ఆ మాట మీకు తప్పుగా కూడా భావించవచ్చు, ఎందుకంటే మీకు కూడా ప్రజాస్వామ్యంలో మీరు భావించడానికి మీకు హక్కు ఉంది. అయితే అది మీరు తప్పుగా భావిస్తే, చట్ట ప్రకారం తప్పని మీకు అనిపిస్తే, చట్టంలో ఆ మాటకి తప్పుగా కనిపిస్తే మీరు చట్ట ప్రకారం వ్యవహరించండి. బీపీలు వచ్చేస్తాయా, షుగర్ వచ్చేస్తాయా, మెంటల్ వచ్చేస్తుందా, దాడులు చేస్తారా?
అవును. ఇప్పుడు ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి మీ పార్టీ నాయకులకు రావట్లేదా బీపీలు?
ప్రజాస్వామ్యంలో పక్క పార్టీ మాకు రావాలిగా బీపీలు షుగర్. ప్రజాస్వామ్యం ఉంది, బీపీ ఉన్నా షుగర్ ఉన్నా మెంటల్ ఉన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత దాని ప్రకారం వెళ్ళాలి. మొన్న కష్టపడి చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా యంత్రాంగం అంతా కూడా వరదల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చేసి ముసలోడికి నిద్ర పట్టుకొచ్చాడు అన్నాడు. మాకు బీపీ రావాలా? బీపీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి లోపల తోయాలా?
ఎందుకులేండి, వద్దులేండి. అసలే మీరు 164 సీట్లతో బలంగా ఉన్నారు.
చట్ట ప్రకారమే పోవాలి.
ఇప్పుడు మీకు బీపీ వస్తే ఏపీ వణికిద్ది.